మనకి ఎన్ని దిశ చట్టాలు తీసుకొచ్చినా, నిర్భయ చట్టాలు తీసుకువచ్చినా నేరస్తుల మైండ్ సెట్ అనేది లేదా నేరపూరితమైన ఆలోచన గల వారిని నేరం వైపు మళ్ళకుండా కంట్రోల్ చేయడంలో చాలా వెనకబడే ఉన్నామని చెప్పుకోవచ్చు. లేదా వాళ్ళ మూర్ఖత్వం అర్థం కావట్లేదు. నిన్న ఏలూరులో జరిగినటువంటి ఒక సంఘటన అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయోందనలకు గురి చేసింది. నడి రోడ్డుపై ఒక యువతిని తన స్నేహితుడు అత్యంత దారుణంగా మెడపై పొడిచి పొడిచి చంపాడు. ఆమె చనిపోయిందని నిర్ధారణ చేసుకున్న తర్వాత తను కూడా ఆత్మహత్య చేసే యత్నం చేసి గొంతు కోసుకొని అదే రక్తపు మడువుల్లో పడిపోయారు. అయితే అతను హాస్పిటల్కి, విజయవాడ ఆసుపత్రికి తీసుకొచ్చారు. వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నాడు. యువత మట్టికి అక్కడికక్కడే మృతి చెందింది. ఇక వివరాలు ఒకసారి మనం చూసినట్లయితే పెళ్లికి ఒప్పుకోలేదని ఈ ఘాతుకానికి పాల్పడినట్లు వార్తలు వస్తున్నాయి. ఏలూరులో దళిత యువతి దారుణ హత్య, 16న పెళ్లిపేటలకు కాల్చి ఉండగా విషాదం. పట్టపగలే నడి రోడ్డుపై క్లాస్మేట్ ఘాతుకం, ఆపై గొంతు కోసుకొని ఆత్మహత్యాయత్నం. పరిస్థితి విషమం, వెంటిలేటర్పై చికిత్స. డిగ్రీ ఇద్దరు కూడా క్లాస్మేట్స్, ఇద్దరు కూడా కలిసి చదువుకున్నారు. అప్పటి నుంచే ప్రపోజల్ చేయటం అవి స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఆమె డిగ్రీ పూర్తయిన తర్వాత అదే వాళ్ళ గ్రామంలో ఒక డిగ్రీ కళాశాలలో ఏలూరులో ప్రైవేట్గా ఆమె ఒక కళాశాలలో జూనియర్ అధ్యాపకురాలుగా వెళ్తుందన్నమాట. అదే కాలేజీకి మరి సర్టిఫికేట్స్ పని మీద వెళ్తాను ఇంటి దగ్గర తల్లిదండ్రులతో చెప్పి మరి యేసురత్నం అనే ఆమె స్నేహితుడు అక్కడికి వచ్చాడు. ఎప్పటిలాగానే మరి ఆమె నన్ను పెళ్లి చేసుకోలేదు, నన్ను ప్రేమించని బతిమలాడాడు. మరి ఆమె వెళ్ళలేదు. ఆమె చేతికి కత్తిచ్చి నన్ను చమ్మన్నాడు. ఇది కరెక్ట్ కాదు, అలా చేయకూడదు, నీ జీవితం నాది. ఆమె కొన్ని మాటలు చెప్పింది. కానీ అక్కడితో ఆక్కోకుండా ఆమెని చాలా కిరాతకంగా మెడపై పొడిచి ఆమెను చంపి చచ్చిపోయిందని నిర్ధారణ చేసుకున్న తర్వాత అతను ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు అనమాట. ప్రస్తుతం వెంటిలేటర్ పైన ఉన్నాడు. ఈ నెల 16న అంటే స్వీటీకి వచ్చే నెల 15వ తేదీన ప్రధానం, 16వ తేదీన వివాహం జరగనుండగా, అంటే జూన్ 16న వివాహం జరగనుండగా ఈ ఘాతుకానికి ఈ యాగంతకుడు ఒడిగట్టాడు. కుమార్తె చావుని జీర్ణించుకోలేక తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు. ఇది ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు తల్లడిల్లిపోతున్నాయి అన్నమాట ఎలాంటి హృదయాలైన ఆడపిల్లలు గల తల్లిదండ్రులకి. కాబట్టి ఇలాంటి వారిపై అతనికి ఏదైనా అయితే మనం చేసేది ఏమి లేదు, అవపోతే ఇతనిపై కఠినంగా శిక్షించాలని ప్రజల నుంచి నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా నిన్న ఇబ్రహీంపట్నం వద్ద ఒక ఆర్టీసీ డ్రైవర్ని ముగ్గురు యువకులు, 25 సంవత్సరాల లోపు వాళ్ళే వాళ్ళందరూ కూడా బండి ఆ బస్సుకు అడ్డంగా ఆపేసి ఆ కార్గో వెహికల్కి లోపలికి ఎక్కి ఆ బండిలో ఉన్నటువంటి కటింగ్ లేయర్ స్క్రూ డ్రైవర్ తీసుకొని తలపైన ఇష్టానుసారంగా దాడులు చేశారు. దండం పెట్టినా వదిలిపెట్టలేదు. చివరికి అతను అపస్మారక స్థితిలో పడిపోయాడు. ఈ గతం అంతా క్యాబిన్లో జరుగుతున్న దృశ్యాలని పక్క వాళ్ళు చూసి అక్కడ కేకలు వేయటంతో వీళ్ళు పరారయ్యారు.
దీనిపైన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేసి ఆ నిందితులను అయితే పట్టుకున్నారు. కానీ మరి ఈ గంజాయి మత్తులో ఉన్నారా లేకపోతే మద్యం మత్తులో ఉన్నారా అనేది అర్థం కాని పరిస్థితి. మరి పూర్తి వివరాలు దానిపైన తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఇలా దారి దోపిడీ దొంగల్లాగా కేవలం హార్న్ కొట్టాడనే ఒక చిన్న కారణంతో ఇలా చేయటం, ఇలా ప్రేమించలేదని ఇలా ఘాతుకాన్ని ఒడిగట్టడం అనేది చాలా దారుణమైనటువంటి విషయాలు. ఏదేమైనా ఇంకా పోలీసులు చాలా స్ట్రిక్ట్గా ఉంటే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి అనేది కొంతమంది ప్రజల్లోంచి వినబడుతున్నటువంటి మాటలు అన్నమాట.